ప్రకృతిలోని ప్రతి చెట్టు మనకు జీవనాధారమే. కానీ కొన్ని చెట్లు మాత్రమే మన సాంప్రదాయాల్లో, వేదాల్లో మరియు పురాణాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాయి. అలాంటి పవిత్ర చెట్లలో ఒకటి టేకు చెట్టు. టేకు చెట్టు పరిచయం. ఈ టేకు చెట్టు శాస్త్రీయ నామం టెక్టోనా గ్రాండిస్. ఇది దక్షిణ భారతదేశంలో ఎక్కువగా కనిపించే చెట్టు. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులో విస్తృతంగా పెరుగుతుంది. దీని చెక్క దృఢమైనది, దీర్ఘకాలంగా నిలిచేలా ఉండడంతో పాటు ఆధ్యాత్మికంగా పవిత్రంగా భావించబడుతుంది. వేదాలు, పురాణాల్లో టేకు చెట్టు ప్రస్తావన. వృక్షేషు దేవతా నివాస అని వేదాల్లో చెట్లను దేవతల నివాసంగా పేర్కొన్నారు. టేకు చెట్టును కొన్ని ప్రాంతాల్లో ఇంద్రదేవుని చెట్టు లేదా వనదేవత వనస్థలం అని పిలుస్తారు. కొందరు పూజల్లో టేక్ దుంపలు మాత్రమే హవనం కోసం వాడతారు. ఇది శుభ్రంగా కాలుతుంది, పొగ తక్కువ.